వేటకు వెళ్ళాడు. బ్రాహ్మణస్య తపోజ్ఞానం తపః క్షత్రస్య ప్రజారక్షణం. ఆ యొక్క ప్రజల యొక్క రక్షణ ఆయన బాధ్యతగా భావించారు. వేటకు వెళ్ళాడు. ఆ ఉద్యానవనంలో ఒక మదించిన ఏనుగు కనిపించిందండి. ఆ ఏనుగును వేటాడటానికి వెళుతూ వెళుతూ వెళుతున్నాడు. అది అంత దూరం కనిపించి కనిపించినట్టుగానే కనిపించి అంతర్ధానం అయిపోయింది. అలా దాన్ని వెతుకుతూ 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 లోపలికి ప్రవేశించాడు. ఆ ఉద్యానవనంలో కళ్ళకు గంతలు కట్టుకొని దాగుడు మూతలాడుతూ ఉంది మన కథానాయకి పద్మావతీదేవి. చక్కగా పూర్వకాలం ఆటలు ఎంత బాగుండేవండి, కళ్ళ గంతలు కట్టుకొని ఆడటం, ఆడపిల్లలంతా కూడా కలిసిమెలిసి ఉండడం. అలాగా ఆ ప్రదేశానికి ప్రవేశించాడు. అలా కళ్ళకు గంతలు కట్టుకుని దాగుడు మూతలాడుతూ ఉంది పద్మావతీదేవి. తన చెలికత్తెలంతా కూడా ఉన్నారు. అక్కడికి వచ్చాడు స్వామి. అలా వెతుకుతూ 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 తన చెలికత్తి అని భావించి అమ్మవారు స్వామివారి చెయ్యి పట్టుకుంది. స్వామివారి చెయ్యమన్నా చిన్నగా సన్నగా ఉందండి, ఏనుగు తొండంలా ఉందంట. శ్రీహరి కరముల అవి కరి తొండముల వలెనుండ, ఆపై భాగము తడుమ, ఆపై భాగము తడుమ నాగాభరణములు తగులా, కర్ణములు తడుమ మకర కుండలములు ఘనమయ్యుండే శిరంబు తడుమగా వజ్ర సహిత కిరీటము గురుచుకొని. స్వామివారి చెయ్యి పట్టుకుంది, ఏనుగు తొండంలా ఉంది. నాగాభరణాలు, వజ్ర కిరీటం, మకర కుండలాలు చేతులు గురుచుకున్నాయి అమ్మవారికి. అంతే, ఆశ్చర్యమే చూసింది. ఇంకేముంది, ఎదురుగా ఆజానుబాహులైన స్వామివారు కనిపించారు. నిత్యస్మిత వదనార విందులు, నీలశ్యామల దేవుడు, ఆజానుబాహుడైన యొక్క శ్రీనివాసు యొక్క రూపం చూడగానే అమ్మవారు సిగ్గుతో పక్కకు వెళ్ళిపోయింది. ఆడవాళ్లకు ఉండేటువంటి లక్షణాల్లో అతి ముఖ్యమైనటువంటి లక్షణం ఏదైనా ఉందంటే సిగ్గుపడ్డమండి. ఆ సిగ్గుతో మరి కాస్త అందంగా కనిపిస్తారు ఆడవాళ్ళు. ఆ సిగ్గుపడుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది. ఇంతలో చెలికత్తెలు రానే వచ్చారు. ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారు? మాది వెంకటాచలం, నా నామధేయం శ్రీనివాసుడు అని చెప్పారు. ఓహో, మరి ఈ ప్రదేశానికి రాకూడదు. ఏ విషయం మహారాజు గారికి తెలిసిందనుకోండి, మీ తల తీసి కోట గుమ్మానికి వెళ్ళాదిస్తాడు గుమ్మడికాయలాగా. వెళ్ళండి వెళ్ళండి అని రాళ్ళు బట్టి విసురుతూ ఉన్నారు. అమ్మవారి కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నాడు. అలా ఎదురు చూస్తుంటే ఇంతలో అమ్మవారు రానే వచ్చింది. తన పరిచయం చేసుకుంది స్వామివారి చేత ఈ విధంగా, స్వామి, నా నామధేయము పద్మావతి, నా తల్లిదండ్రులు ఆకాశరాజు ధరణీదేవి గారు, అత్రి గోత్రజను చంద్రవంశపు వాళ్ళము అని పలికింది. తన నామధేయము శ్రీనివాసుని, వారిది వెంకటాచలమని కూడా స్వామివారు సెలవిచ్చారు.